హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు ఈ ఆకుకూరతో పప్పు కానీ లేదా పులగూర అంటారండి, చేసి చూపించబోతున్నాను. ఇది గురుగాకు అంటామండి. ఇది వేరుశనగ పంటలలో ఎక్కడైనా పొలం దగ్గర దొరుకుతుంది. వాటి పూలు ఇలా ఉంటాయి. ఇట్లా కాడలతో వేసి చేస్తేనే చాలా బాగుంటుంది ఇది టేస్టు. మీలో ఎంతమందికి తెలుసు ఈ ఆకుకూర? చాలా మన్ చాలా టేస్టీగా చాలా మంచిదండి ఆకుకూర కూడా. ఇప్పుడు నేను ప్రెషర్ కుక్కర్లో చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఈ ఆకును అందులో వేసుకోవాలి. ఆయిల్ ఏం అక్కర్లేదండి, ఫస్ట్ ఉడికించుకోవాలి కదా. ఆకును వేసుకొని నీళ్ళు వేసుకోవాలి. తర్వాత మీ కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది కారంగా ఉంటేనే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మటింకాయలు, అదే గోరుచిక్కుడుకాయలు, అలసందలు ఇట్లా వేసుకోవాలండి. ఈ పప్పులు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అది. లేదంటే ఉత్త పప్పు కందిపప్పు వేసుకొని కూడా ఆకుకూర చేసుకోవచ్చు. నేను ఇలా మటింకాయలు అలసందలు వేసి ఈ పప్పు చేస్తున్నాను. ఇవి ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, నీళ్ళు ఇంతవరకు పోసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు, ఇందులో ఒక టొమాటో వేసుకోవాలి. టొమాటో ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో పసుపు కూడా వేసుకోవాలి. పసుపు, ఇందులో నానబెట్టిన పల్లీలు అండి, ఒక ఫైవ్ మినిట్స్. ఈ పల్లీలు వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది. లేదా పచ్చి వేరుశనగలు వేసినా కూడా చాలా బాగుంటాయి. మా అమ్మ వాళ్ళు అయితే ఇలానే చేసేవాళ్ళు. చాలా నిజంగానే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పులన్నీ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఆకుకూరకి. లైట్గా ఆయిల్ వేసుకొని ఒక ఐదు విజిల్ రావాలండి. మూత పెట్టేసుకున్నాము. ఇలా కుక్కర్లో ఫైవ్ విజిల్స్ ఉడికించుకోవాలండి. ఆవిరంతా తీసేద్దాము. చూసారు కదండి, బాగా ఉడికిపోయింది పప్పు ఆకుకూర. ఇప్పుడు కొన్ని కొద్దిగా నీళ్ళు వంపేసుకొని రుద్దేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇలా సాల్ట్ వేసుకొని రుద్దుకోవాలండి బాగా. చూసారు కదా, ఈ నీళ్ళన్నీ వంపేసుకున్నాను. ఈ విధంగా మెదుపుకోవాలండి, మరీ నున్నగా అయితే వద్దు. ఇట్లా ఈ పప్పులు అనేటివి ఇట్లా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకున్నాము.
ఇదే కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి. తిరగబోత వేస్తున్నాను. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ఎర్రగడ్డ వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు. పోపు ఇలా బాగా కొద్దిగా వేగాలండి. తర్వాత ఇందులోనే pappu వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా పోపు వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తే వస్తుందండి. ఇందులో నీళ్ళు ఎక్కువ ఏం అక్కర్లేదండి, ఇలానే ఉండాలి pappu అనేది. ఇదైతే రాగి ముద్దలేకి వేడన్నంలేకి చాలా అంటే చాలా బాగుంటుంది ఆకుకూర ఈ pappu అయితేనా. ఇది త్రీ డేస్ టూ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, వేడి వేడిగా గురుగాకు పులగూర లేదా pappu అంటారు. ఇది రాయలసీమ సైడు చాలా ఫేమస్ అండి ఈ ఆకుకూర. ఎక్కడైనా దొరుకుతుంది ఇది పంట పొలాల దగ్గర. Please subscribe our channel. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. అప్పుడే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీ ముందుకు వస్తాయి. Please subscribe.